Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాటను పాటించేవాడు విజయం సాధించకుండా ఎలా ఉండగలడు? మనుషుని నీతి దేవుని దృష్టిలో మురికి గుడ్డ వంటిది. క్రీస్తును ఆశ్రయించుట ద్వారా దేవుని నీతితో మనము నింపబడతాము. దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. అన్ని విషయాల్లో దేవుని ముందుంచేవాడు ప్రపంచంలో ఏ విషయంలోనూ వెనకంజ వెయ్యడు. లోకస్తులు ఏ ఆనందం కోసం, సంతృప్తి కోసం నిరంతరాయంగా ఎంపర్లాడుతున్నారో వాటిని దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహిస్తాడనేది లేఖన సత్యం. హల్లెలూయా. ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను, జాగ్రత్తగా వినండి. సంవత్సరాలు మారుతున్నాయి కానీ జీవితాలు మారట్లేదు. ఎందుకు? ఎందుకు మారుతాయి? ఎస్, దొంగ భక్తి చేసుకుంటూ, నామకార్థ భక్తి చేసుకుంటూ, గుర్తు వచ్చినప్పుడే చర్చికి వస్తూ, గుర్తు వచ్చినప్పుడే చర్చికి దేవుడి దగ్గరికి వస్తూ, పైకి నేను దేవుని బిడ్డని అని చెప్పుకుంటూ, లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తూ, ఇలా జీవిస్తూ ఉన్నప్పుడు సంవత్సరాలు గతిస్తూ ఉంటాయి కానీ నీ జీవితంలో మార్పు కలదు. ఎస్, నీ జీవితంలో ఒకవేళ మార్పు కలగాలి, జీవితంలో మార్పు కలగాలి అంటే, ఒకవేళ గొప్ప కార్యాలు జరగాలి అని నువ్వు ఒకవేళ ఆశిస్తూ ఉన్నట్లయితే విను, ఈ సంవత్సరం నుంచే ఒక కమిట్మెంట్, ఒక తీర్మానంతో ముందుకు వెళ్ళు. దేవుడు కొన్ని మాటలు ఇవ్వు. ప్రభు, ఇంతకాలం ఇలా జీవించాను, ఇక ముందు నుండి నీ ఉపదేశానుసారంగా జీవిస్తాను. తీర్మానం చేసుకో. ఒకవేళ తీర్మానం చేసుకో, ఒక కమిట్మెంట్తో జీవిస్తాను. దేవునికి ఒక మాట ఇచ్చి అలా జీవించే దేవునికి నువ్వు చూపిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిపించడా? ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేస్తాడు, చేసి తీరుతాడు. అనుదిన జీవితంలో వివిధ భారములను మొయ్యలేక నీరసించిపోతున్నావా? ఒత్తిళ్లను అధిగమించలేక ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావా? అయితే కోరహులు తమ జీవిత అనుభవంలో నుండి రాసిన ఈ మాటను జ్ఞాపకం చేసుకో. నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. పక్షుల్లో పిచ్చుకలు చాలా అల్పమైనవి జీవులైనప్పటికీ వాటి అత్యంత గంభీరమైన దేవుని బలిపీఠం దగ్గర చోటు దొరికింది. లోకం దృష్టిలో నువ్వు సామాన్యుడివే కావచ్చు, కానీ నిన్ను ప్రాణప్రదంగా ప్రేమిస్తున్న నీ దేవుని దృష్టిలో వెలకట్టలేని విలువ ఉంది. జీవితం తుఫానులో చిక్కుకొని వ్యాధులకు గురైనప్పుడు క్రీస్తు పాద సన్నిధి తప్ప సురక్షితమైన ప్రాంతం ఏముంటుంది? హల్లెలూయా.